Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో paneer masala curry ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ దానికోసము పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసుకొని అందులో కారం ఒక హాఫ్ టీ స్పూను, పసుపు కొద్దిగా, దీంతోపాటు సాల్ట్ కొంచెం వేసుకొని ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం వలన ముక్కలు టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు వేయించుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ఆయిల్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. దీంతోపాటు ఒక రెండు యాలకులు, మూడు నాలుగు లవంగాలు, పట్ట ఒక ఇంచు పట్ట వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డల్ని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎర్రగడ్డలు వేగేలోపు జీడిపప్పు పౌడర్ చేసుకుందాము. పది నుంచి పదహైదు జీడిపప్పులు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని ఇప్పుడు పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసి పేస్ట్ రెడీ చేసుకుంటాము. ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ పెనం పొయ్యి మీద పెట్టి ఐదారు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత సోంపు కొద్దిగా వేసుకొని అది చిటపటలాడిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ పైకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా వేగుతుండగా ఒక కప్పు తీసుకొని పెరుగు టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ మిరప్పొడి, ఒకటిన్నర స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. మీరు తినే టేస్ట్ని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిపి ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మసాలా మొత్తం చూడండి ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే విధంగా వేగిన తర్వాత ఇందులోకి పెరుగులో కలుపుకున్న కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు.
ఇప్పుడు ఇది కొద్దిసేపు వేగిన తర్వాత ఆల్రెడీ మనము జీడిపప్పుల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు పొడి వేయడం వలన గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా మొత్తం వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. గ్రేవీ అనేది చిక్కగా కావాలనుకున్నప్పుడు వాటర్ కొద్దిగా వేసుకోవచ్చండి. నేను ఒక లీటర్ వరకు వాటర్ వేసి ఈ విధంగా బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. మసాలా మొత్తం ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత గ్రేవీ అనేది ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత పన్నీర్ అనేది చూడండి సాఫ్ట్గా ఎంత బాగుందో రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలిపెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ paneer masala చపాతీ, టిఫిన్, రైస్లో కూడా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye.